காதலே காதலே என்னை உடைத்தேனே, என்னில் உன்னை அடைத்தேனே, உயிர் கட்டி இணைத்தேனே நேற்று.
Hey hi guys, welcome back to my YouTube channel. Hope you all doing good. I am back with one another video. Already మీరు thumbnail చూసే ఉంటారు కదా, చూసినట్టయితే మీకు కలుపుతున్నామో చూసేయండి.
ఆవకాయ పచ్చడి ఎలా
మా ఆంటీ అయితే షై ఫీల్ అవుతుందన్నమాట, వీడియో తీయకండి తీయకండి అని చెప్పేసి. సో మాకు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. సో చూసేయండి, మీరు కూడా అస్సలు స్కిప్ చేయకండి, వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. And please like, share and subscribe to my channel. It's me Muralisanjana.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఎందుకు పిజ్జాలెందుకు బర్గర్లెందుకు పాస్తాలింకెందుకులే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా. ఇడ్డెన్లలోకి కొబ్బరి చట్నీ, పెసరట్టులోకి అల్లమురా. దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. దిబ్బ రొట్టెకి తేనె పానకం దొరకకపోతే బెల్లమురా. వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. వేడి పాయసం ఎప్పటికప్పుడే, పులిహోరెప్పుడు మర్నాడే. మిర్చి బజ్జీ నోరు కాలవలే, ఆవడ పెరుగున తేలవలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే.
గుత్తి వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా. గుత్తి వంకాయ కూర కలుపుకుని పాతిక ముద్దలు పీకుమురా. గుమ్మడికాయ పులుసుందంటే ఆకులు సైతం నాకుమురా. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనసకాయ నీకున్న రోజునే పెద్దలు తద్దినమన్నారు. పనస పొట్టులో ఆవ పెట్టుకొని తరతరాలుగా తిన్నారు.
తిండి గలిగితే కండగలదని గురజాడవారు అన్నారు. అప్పదాసు ఆ ముక్క పట్టుకుని ముప్పూటలు తెగ తిన్నారు.
హలో హలో, ఎవరు ఏం స్కిప్ చేయట్లేదు కదా, నేను మళ్ళీ వాయిస్ ఓవర్కి వచ్చేసానండి. సో ఆవకాయ పచ్చడి అంటే అంత ఈజీ అనుకుంటున్నారా? ఈజీ కాదు, అది చాలా హార్డ్ ప్రాసెస్ కాబట్టి మనం అది కష్టంగా కాదు అని చెప్పేసి ఇష్టంగా మనం కలుపుకుంటే చాలా బాగుంటుంది. సో మేము ఇంకా నువ్వుల పచ్చడి కూడా పెట్టామన్నమాట, అది కూడా చూసేయండి. పోస్ట్ చేశాను వీడియో, అస్సలు స్కిప్ చేయకండి, కంటిన్యూ చేస్తున్నాను. Stay tune guys.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదిక.
ఇది వచ్చేసి నువ్వుల పచ్చడికి అనమాట. అండ్ ఆంటీ వచ్చేసి కొంచెం అల్లం పేస్ట్ అలా పక్కకి ఇచ్చిందనమాట. అన్నీ కలిపిన తర్వాత అలా రైస్ వేసుకొని కలుపుకోవడం ఎందుకు అని చెప్పేసి ముందు సపరేట్గా మాకు ఇచ్చింది. నైట్ కలుపుకొని వేడివేడి అన్నంలో తినండి, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. సో చూడండి గాయ్స్, స్టే ట్యూన్డ్.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులో అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నిమరిస్తావు, ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు, కమ్మన్గా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే ఆ ఈ లోకమే. ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
సో గాయస్, ఆవకాయ పచ్చడి అదే అండి, ఆవకాయ పచ్చడి అండ్ అల్లం పచ్చడి అండ్ నువ్వుల పచ్చడి రెండు ఇంకా అయిపోయాయి. మన సాంప్రదాయం ప్రకారం అలా ఐదు బొట్లు పెట్టుకొని ఒక జార్లోకి వేసేసుకొని త్రీ డేస్ తర్వాత ఓపెన్ చేసి మనం టేస్ట్ చేయాల్సిందే. And this is the video. Please like, share and subscribe. End చేస్తున్నాను ఇక్కడితోటి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతోని మనం కలుసుకుందాం. Bye bye.